బాబీని నేను చెప్పా, ఇంకా 4-6 రోజులు రాయాలి నాయన, శక్తి అంతా ఉపయోగించమాకండి.
అన్న కొద్ది కొద్దిగా వెనక్కి కూర్చోనా అన్నా.
బాబు రైతు సోదరులకు విజ్ఞప్తి, మేమైతే రేపు పొద్దున్న రమ్మన్నా వస్తాం, ఎల్లుండి రమ్మన్నా వస్తాం, మాకెందుకంటే ఇదే పని కనుక. మీరు ఒక రైతు సోదరుడు ఒక రోజు వెయిట్ చేయాలంటే ఆటోకి వెయిటింగ్ ఛార్జ్ ఇవ్వాలి. ఎవరికైనా నష్టం ముందు కాడిని పడిన వాళ్ళు తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అట్లా ఏకీభవించి అందరూ కూడా చివరి 10 నిమిషాల్లో అయిపోయిన తర్వాత కాకుండా 10 నిమిషాలు 5 నిమిషాలు పోటీ అయిన తర్వాత మీరు అక్కడ సర్దుకుంటూ మొదలు పెడితే 10 నిమిషాలు పోటీ జరిగే టైంకి ఇక్కడికి వస్తారు, 5 నిమిషాల్లో సర్దుకుంటారు. ఈ వెంటనే బయటకు వస్తే మీరు లోనకి రావచ్చు. అట్లా చాలా టైం సేవ్ అవుతుంది. అర్థం చేసుకుని అయిపోయే వరకు ఉండి అయిపోయిన తర్వాత 5 నిమిషాలు 10 నిమిషాలకు రావచ్చు. మీ అందరికీ కూడా అనుకూలంగా ఉండాలి, ఎవరు కూడా నష్టపోకూడదు, అందరూ కూడా లబ్ధి పొందాలి. ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా క్రమశిక్షణ పాటించి వెంట వెంటనే తీసుకురావాలి. మొదటి కాడ ఎవరైతే వస్తారో 4 గంటలకు ఖచ్చితంగా కోర్టులోకి వచ్చి పిలుస్తాం. 4:10 కల్లా కోర్టులోకి తీసుకురావాలి. మా కమిటీ తరఫున ఎవరో ఒకరు వస్తారు, మీరు రాకపోతే రెండో కాడి వారు రెడీగా ఉంటారు, ఆ రెండో కాడి వారిని పిలుస్తాం. ఒక్కసారి కనుక వీళ్ళు లేదు ఆ కాడి రావట్లేదు రెండో కాడిని పిలవమని మాతో అనిపించిన తర్వాత ఆ కాడి వారు వచ్చినా కూడా ఎలవ చేయరు. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా వెంట వెంటనే తీసుకురండి. సాధ్యమైనంత మట్టుకు త్వరగా అవడానికి ప్రయత్నం చేద్దాం. ఎంత టైం అయినా సరే 18 జతలతో ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. ఓకే, ఓకేగా చైతన్య డ్రా తీసేద్దాం.
మీకు టోకెన్స్ టీ షర్ట్స్ ఇస్తారు. తప్పనిసరిగా టీ షర్ట్స్ ధరించాల్సింది ఎవరైనా సరే ఆ టీం అనేవారు ఆ ఏడుగురు కూడా టీ షర్ట్స్ ధరించాలి. సమయం 15 నిమిషములు. టీం ఏడుగురు 4 తెర్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఎక్కడైనా టచ్ చేసినా కూడా వెంటనే మీకు మొత్తం బయటికి పంపించేస్తారు. మిమ్మల్ని ఏమి ఈ ఒకసారి రెండు సార్లు అనేది ఉండదు. మీరు సారథ్యం నుంచి వెళ్ళిపోండి బాబు, మిగతా వాళ్ళు తోలుతారంటారు. తర్వాత వాళ్ళు కూడా తోక పుచ్చుకుంటే వాళ్ళని కూడా పంపిస్తారు. ఏది ఈ సైకిల్ అయిపోయే వరకు రాత్రి భోజన టోకెన్ చూసుకోవాలంటే ఆ బ్యాటరీ ఉంటే ఇస్తారు. ఓకే, ఇప్పుడు దాదాపుగా ఇవాళ మూడో రోజు, ఇంకా దాదాపుగా 5 రోజులు ప్రదర్శన నిర్వహించాలి. ఆ బకెట్లు బకెట్లు పోసడం వల్ల ఉపయోగం లేదు. మీరు ఏదైనా మగ్గుతో చక్కగా దిమ్ముకోండి. బకెట్ పోస్తే కింద పోతే తప్పితే ఎద్దు మీద ఏం పడవు. చక్కగా దిమ్మితే ఎద్దు మీద అంత పడతాయి. అక్కడ రొచ్చు చేస్తే మీకు నష్టమే, ఒక కమిటీ వారు బాగు చేయాలన్న ఇబ్బంది. ఇవన్నీ కూడా గమనించి ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించి కార్యక్రమంలో పాల్గొనాలి, జయప్రదం చేయాలి. ఓకే చైతన్యరా, తీద్దాం.
వద్దులే రాని, మీరు కూర్చోలేదు మీ కేజీలోనే మీరు
కూర్చొని లేకపో ఎందుకు?
మీకు ఇప్పుడు వచ్చింది. ఇంకా ఇది చెట్టు ఉంది, పందిరి ఉండబట్టి ఎంతసేపు కూర్చున్నాం. శామ్యాన్ అయితే మొత్తం మాంసం అంతా ఉడికే. అయ్యా
డ్రా తీస్తున్నామని 4 పళ్ళ విభాగానికి శ్రీ చౌడేశ్వరమ్మ ఆశీస్సులతో నరేంద్ర మిల్స్ అండ్ క్యాటరింగ్ తిరుమల శెట్టి నరేంద్ర గారు, తిక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర వారి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. విశ్వ కంబైన్డ్ జత.
ఉండు, కూర్చో.
మూడో జతగా పోటీకి రావాలి.
అయిగో టోకెన్స్ టీ షర్ట్లు తీసుకెళ్ళండి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో
టోకెన్స్ టీ షర్ట్లు బట్టలు పెట్టుకో. రైతు బ్యాడ్జీ ఆయనకే వాళ్ళకే.
ఓకే. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతరం శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. అమ్మాయి
9.
9వ జతగా పోటీకి రావాలి.
అది కూడా రాయి.
వెనక్కి రా.
శ్రీ బొడిసర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తుల్లి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిసర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
నాలుగో జత తీసుకో.
4వ జతగా టీషర్ట్స్, బటర్ మిల్క్, అదేవిధంగా భోజన టోకెన్స్, బ్యాడ్జీ.
తమ్ముడు కూర్చో, నువ్వు కూర్చో.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశయ సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బ్రదర్ జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, గోపాల్ మిత్ర, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, కమ్మాయి.
11వ జత.
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, సింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి.
16
16వ జతగా పోటీకి రావాలి.
తీసుకో.
శ్రీ మహంకాళమ్మ ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, యశోపాలెం, నరసాపురం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతి తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెన్న తేజస్వి రెడ్డి గారు, రఘునాథపాలెం. 5వ జతగా పోటీకి రావాలి. మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. శ్రీ ఊరువిలమ్మ తల్లి ఆశీస్సులతో ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి దిలీప్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, బావదేవరపల్లి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, కమ్మాయి. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 4 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలండి తప్పనిసరిగా. శ్రీ గుండి పార్వతమ్మ తల్లి ఆశీస్సులతో కూరేటి శనబసవయ్య మెమోరియల్ వారహి బ్రదర్ సౌతా సూరి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా.
దాంట్లో ఒక కాయ.
10వ జతగా
10వ జత పోటీకి రావాలి. శ్రీ పోసుపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జయకృష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పోసుపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా, తమ్ముడు ఎంజే చౌదరి గారు ప్రత్తిపాడు కమ్మాయి 18వ జతగా పోటీకి రావాలి.
18.
యేసుప్రభ ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపవరం, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా బ్లాక్ టైగర్
14.
14వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు గడివేముల మండలం నంద్యాల జిల్లా రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చావలి శ్రీనివాసరావు యాదవ్ గారు టైగర్, నారాకోడూరు చీపురు మండలం గుంటూరు జిల్లా
8.
8వ జతగా పోటీకి రావాలి. జీసస్ ఆశీస్సులతో బండి శనిబాబు గారు సలకనూతల, ముదిరి మండలం ప్రకాశం జిల్లా
7.
7వ జతగా పోటీకి రావాలి. మేరీమాత ఆశీస్సులతో పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా
దాన్ని వదిలితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. 17.
17వ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో, పులమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బోస్ దర్శి సాత్విక్ జయశ్వంత్ సింహ
చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
తొర్లపాడు చంద్రపురం మండలం ఎన్టీఆర్ జిల్లా 6వ జతగా పోటీకి రావాలి.
6.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ చావల హేమంత్ సాయిరాం గారు వేల్పూరు, అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా. మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు ఎన్పిఎం తాలూరు 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతో కోవూరు జానకిరామయ్య గారు నిమిజర్ల, అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా జానకిరాముడు సాంబశివ
రా దీంట్లో ఉంది, చేయిపెట్టు చూడకుండా. అది కాదులే, అది తీస్తే మళ్ళీ 30 జతలు ముందు కట్టి తీసుకురావాలి నీకు. ఆ బిళ్ళలు తీస్తే 13.
13వ జతగా పోటీకి రావాలి.
వెళ్ళిపోయారు కూడా.
శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తిలకొత్త బాలకృష్ణారావు గారు, పున్నయ్య గారు, నిండుజర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. శివుడు విష్ణు.
తీసుకునే ఛాన్స్ ఇంకెవరు చూడకుండా తీయాలి. 12
12, 12, 13 మీరే.
వచ్చాడు, వచ్చే క్యాండిడేట్కే వచ్చింది. 4 గంటలకి ఖచ్చితంగా తోలుకొచ్చే ఆయనకే వచ్చింది.
మొత్తం 18 జతలకు డ్రా తీశారండి. 4 పళ్ళ విభాగంలో 4 గంటలకు మొదటి జత పోటీకి రావాలి. బహుమతి సాధించినటువంటి జతలకు 4,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతి కూడా బహుకరించడం జరుగుతుంది. ప్రదర్శన అయిపోయిన వెంటనే కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తారండి. మీరు తప్పనిసరిగా ఉండి స్వీకరించి తీసుకెళ్ళాలి. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు మేస్త్రి కాదర్ మస్తాన్ బోస్, ఎద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. శ్రీ ఊరురమ్మ తల్లి ఆశీస్సులతో ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి దిలీప్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, భావదేవరపల్లి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా కమ్మాయి వారు 4 గంటల పోటీకి రావాలి. రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ సంజయ్ కుమార్ గారు, గడిగరేముల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ జతగా శ్రీ సౌరేశ్వరమ్మ ఆశీస్సులతో నరేంద్ర మిల్స్ అండ్ క్యాటరింగ్స్ తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి వారి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా కమ్మాయి. నాలుగో జతగా శ్రీ బొడిసర్ల వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిసర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా శ్రీ మహంకాళమ్మ ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ ఇచ్చే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వెన్న తేజస్విని రెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరవ జతగా రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఏడవ జతగా జీసస్ ఆశీస్సులతో వెండి శనబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ జతగా మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శాబలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారు. తొమ్మిదవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతరేణి శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు కమ్మాయి, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 10వ జతగా శ్రీ గుండు పార్వతమ్మ తల్లి ఆశీస్సులతో కూరేటి శనబసవయ్య మెమోరియల్ వారహి బ్రదర్స్ శౌర్య సూర్య గారు భట్టిప్రోలు. 11వ జతగా రాజా సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాజా అశోక్ సుమంది రెడ్డి గారు మఠంపల్లి కంబైన్ బ్రదర్ జోసెఫ్ తండ్రి ఆశీస్సులతో ఏఎన్ బోస్ పోపూరు ఆదినారాయణ గారు గోపాలమిత్ర తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. 12వ జతగా శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పిలకర్తల బాలకృష్ణారావు గారు పున్నయ్య గారు మెండిజర్ల అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా శివుడు విష్ణు. 13వ జతగా శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతో కోవూరు జానకిరామయ్య గారు మెండిజర్ల అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా జానకిరాముడు సాంబశివ. 14వ జతగా యేసుప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపవరం నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా బ్లాక్ టైగర్. 15వ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సేవల హేమంత్ సాయిరాం గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా. మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు ఎన్పిఎం తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. 16వ జతగా శ్రీ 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 గంగారమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి. 17వ జతగా మేరీమాత ఆశీస్సులతో బసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా. 18వ జతగా పోసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు యుక్తా చౌదరి గారు సూర్య జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పోసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా. బొమ్మల ఎంజే చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. మొత్తం 18 జతలండి. మొదటి జత వారు 4 గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి.
అవి వచ్చేసి.
మీరు ఎంతమంది ఉన్నారండి?